మన ఇళ్లల్లో ఫ్లోర్ క్లీనింగ్ చేసుకోవడం చాలా కామన్. మనం వీక్లీ వన్స్ లేదా ట్వైస్ చేసుకుంటూ ఉంటాం, ఫ్లోర్ బాగా శుభ్రం అవుతుందని. కానీ చాలామందికి తెలియని ఒక సమస్య ఉంది. అదేంటంటే కొన్ని సందర్భాల్లో ఈ క్లీనింగ్ లిక్విడ్స్ వల్ల మహిళల్లో వజైనల్ ఇచ్చింగ్, దురద లాంటి ఇబ్బందులు రావచ్చు. అలా ఎందుకు జరుగుతుందో చూద్దాం. ఫ్లోర్ క్లీనింగ్లో లిక్విడ్స్లో ఫినాయిల్, బ్లీచ్, అమోనియా బలమైన కెమికల్స్ సువాసనలు ఉంటాయి. ఇవి ఎక్కువసేపు కాళ్ళకి లేదా చేతులకి తగిలితే, సున్నితమైన భాగాలకు వెళితే ఇరిటేషన్ కలుగుతుంది. కొంతమందికి అలర్జీ రియాక్షన్ వచ్చి ఎర్రబడ్డం, దురద, ర్యాష్ లాంటి సమస్యలు వస్తాయి. అంతేకాదు, బలమైన ఫ్రాగ్రెన్సెస్ కూడా కొంతమందికి సెన్సిటివ్గా ఉండి ఇచ్చింగ్ పెరుగుతుంది. ఫ్లోర్ మీద మిగిలిన కెమికల్ రిజువల్స్ బట్టలు లేదా స్కిన్కి తగిలిన న్యాచురల్ బ్యాక్టీరియా బ్యాలెన్స్ డిస్టర్బ్ అవుతుంది. ఈ ఇబ్బందులు ఎప్పుడు తక్కువగా ఉంటాయో చూద్దాం. క్లీనర్ని నీటిలో బాగా కలిపి వాడితే, ఫ్లోర్ క్లీనింగ్ చేసిన తర్వాత చేతులు కాళ్ళు బాగా కడుక్కుంటే, తడి ఫ్లోర్ మీద కూర్చోకుండా నడవకుండా ఉంటే సమస్య వచ్చే అవకాశం చాలా తగ్గుతుంది. దీనికి సొల్యూషన్ ఏంటో చూద్దాం. అన్ని కెమికల్ క్లీనర్స్ని మనం తీసుకొని వాడాల్సిన అవసరం లేదు. కానీ తరచుగా ఇచ్చింగ్ వస్తే లేదా మీరు సున్నితంగా ఉంటే, సెన్సిటివ్ స్కిన్ కలిగి ఉంటే సహజమైనవి కూడా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని వాడచ్చు. ఇప్పుడు అవేంటో చూద్దాం. సహజమైన ఫ్లోర్ క్లీనర్స్ని ఎలా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. First, వినిగర్ plus water. ఒక కప్పు తెల్ల వెనిగర్ని నాలుగైదు లీటర్ల గోరువెచ్చని నీటిలో కలపండి. ఇది టైల్స్, మార్బుల్స్, ఫ్లోర్ మీద బాగా వర్క్ అవుతుంది. సహజ డిస్ఇన్ఫెక్టెడ్గా పనిచేస్తుంది. దుర్వాసన కూడా తొలగిస్తుంది. సెకండ్ వన్, నిమ్మరసం ప్లస్ బేకింగ్ సోడా. అరకప్పు నిమ్మరసం, రెండు స్పూన్ల బేకింగ్ సోడా ఒక బకెట్లో కలిపితే ఫ్లోర్ క్లీనర్ రెడీ. నిమ్మరసం మచ్చలు, వాసన తొలగిస్తే baking soda anti bacterial properties ఇస్తుంది. థర్డ్ వన్, వేపాకు. వేపాకుని నీటిలో మరిగించి చల్లార్చి ఫ్లోర్ క్లీనర్ లాగా వాడండి. ఇది సహజ యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్. ముఖ్యంగా మహిళలు, చిన్నపిల్లలకు ఇది చాలా safe. Fourth one, essential oils. ఒక బకెట్ నీటిలో టీ ట్రీ, యూకలిప్టస్ లేదా లావెండర్ ఆయిల్స్ పది నుంచి పదిహేను చుక్కలు వేసి క్లీనర్ లాగా వాడుకోవచ్చు. టీ ట్రీ, యూకలిప్టస్ బ్యాక్టీరియాని చంపుతాయి. లావెండర్ నుంచి మంచి సువాసన వస్తుంది. Fifth one, castile soap liquid. దీన్ని two to three spoons liquid నీటిలో కలిపి మాప్ చేసుకుంటే చాలా మంచి ఫ్లోర్ క్లీనర్ అవుతుంది. ఇది ప్లాంట్ బేస్డ్, కెమికల్స్ లేని, సెన్సిటివ్ అండ్ సేఫ్ స్కిన్కి మనకి సేఫ్గా ఉంటుంది. ఒకటి మీరు రిమెంబర్లో ఉంచుకోవాలి, ఎప్పుడు డైల్యూట్ చేసే వాడాలి. వెనిగర్ బ్లీచ్తో కలపకూడదు, విషపూరితమైన వాయువు వస్తుంది. మొదట చిన్న ఏరియాలో టెస్ట్ చేసి తర్వాత మొత్తం ఫ్లోర్ మీద వాడాలి. వేప నీరు, నిమ్మరసం లాంటి సహజ క్లీనర్స్ని ఫ్రెష్గా చేసుకుని వాడాలి.
అంతే, మన ఫ్లోర్ శుభ్రం చేసుకోవడమే కాదు, మన ఆరోగ్యం, మన కుటుంబ ఆరోగ్యానికి కూడా దృష్టిలో పెట్టుకోవాలి. కెమికల్స్ వల్ల ఇబ్బంది వస్తే న్యాచురల్గా ఇంట్లోనే ఇలా చేసుకుని ఫ్లోర్ క్లీనింగ్ని మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇలా సహజమైన మార్గాలు ఎంచుకోవడం మంచిది. ఇవి పర్యావరణానికి మేలు చేసి పిల్లలు, మహిళలకు కూడా సేఫ్ క్లీనర్గా ఉంటాయి. వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you for watching.